Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎపిసోడ్ అదిరిపోతుంది. మరి ఊహించని విధంగా ఎపిసోడ్ కీలక మలుపులు తిరుగుతోందా? అసలు మరి గగన్ భూమి మెడలో తాళి కట్టిన తర్వాత నక్షత్ర చెంప పగలు కొట్టిన శారద ఊహించని విధంగా ఎందుకు కొట్టింది? అసలు నక్షత్ర ఏం చేసింది? మరి భూమి మెడలో తాళి తీసుకోబోతుందా? అప్పుడు శారద ఊహించని విధంగా చెంప పగల కొట్టిందా? గందరగోళం మధ్యలో మరి గగన్ భూమిని తీసుకుని వెళ్తాడా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి. అలాగే గగన్ భూమిలా పెళ్ళి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వదిన రెండోదిన మీరు తెలుసుకోండి, మా వారు ఆ శారద కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు, నాకేదో భయంగా ఉంది, భూమికి పెళ్లి చేసేస్తారని భయం వేస్తుంది అని చెప్పేసి అని అపూర్వం తీసుకెళ్తుంది. ఇంకా అపూర్వ ఒకవైపు అందరూ ఉండగా మరి అక్కడే ఉన్న రామ, మరి జానకి, శారద, కృష్ణప్రసాద్ వీళ్ళందరూ కలిసి ఒక అద్భుతమైన ప్లాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఆ ప్లాన్లో భాగం ఏంటంటే మరి ఎలాగైనా సరే గగన్ని మ్యానిపులేట్ చేసి మన భూమి మెడలో తాళి కట్టించాలి, పెళ్ళి మాత్రం జరగాలి. ఇప్పుడు జరగకపోతే రేపు వాళ్ళిద్దరూ దూరం అయ్యే ప్రమాదం ఉంది. ఏం శారదా, నీకు నమ్మకం ఉందా? ఈ సీతారాములు కళ్యాణం అయిపోయిన తర్వాత మనం వెళ్తే గనక భూమి గగన్లు కలుసుకుంటారా? ఒకవేళ ఆ శరత్చంద్ర గారికి స్పృహలోకి వచ్చారనుకో, నా కూతురుని తీసుకెళ్ళిపోతాడు. మన అబ్బాయికేమో పూర్తిగా అసలు శరత్చంద్ర గారి కూతురు అంటే ఇష్టం లేదు. ఇన్ని కార్యక్రమాల మధ్య వాళ్ళిద్దరిని మనం ఎలా కలుపుతాం? కాబట్టి ఎలాగూ శరత్చంద్ర గారు కోమాలోనే ఉన్నారు, స్పృహలోకి వచ్చాక పెళ్ళి అయిపోయినాక ఎవరూ ఏమీ చేయలేరు. కాబట్టి ఇప్పుడు మనం కష్టపడి వీళ్ళిద్దరు పెళ్లి చేయాలి అని చెప్పేసి అంటాడు. కానీ నాకు ఐడియా తట్టడం లేదు, ఏం చేయమంటారు అనగానే వెంటనే అక్కడికి రామ వస్తుంది. నాకు అంకుల్ ఒక చిన్న విషయం చెప్తాను అని చెప్పి, ఏంటో చెప్పమ్మా అనగానే, ఇది తాలిబొట్టు అనగానే, తాలిబొట్టు అవును, ఈ తాలిబొట్టుని మ్యాజిక్ చేసి ఎవరి చేతికి ఇస్తే వాళ్ళు వాళ్ళ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకెళ్ళి కడతారనమాట అనగానే, ఇదేదో బాగుందమ్మా, కానీ గగన్కి ఇచ్చేది ఎవరు, గగన్ తీసుకుంటాడా అని చెప్పేసి అనగానే, ఎందుకు తీసుకోరు మామయ్య, మీరు ఇంతసేపు ఇంతగా ఆలోచిస్తున్నారు, పెళ్లి చేయాలనుకుంటున్నారు, ఒక రాయేసి చూద్దాం, తీసుకుంటే పెళ్లి జరుగుతుంది, తీసుకోకపోతే ఇంకొక మార్గం ఆలోచిద్దాం అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఎలాగైనా సరే ఇవ్వాలని చెప్పి అనుకుంటారు. అదే సమయంలో మరి భూమి గగన్ని ఆట పట్టించడానికి ముఖం మీద రంగును పూస్తుంది. ఇంకా గగన్ కూడా ఈ భూమి మంచి హుషారుగా ఉంది, నేను కోపంగా ఉన్నానని నా ముఖానికి పసుపు రాస్తావా అని చెప్పేసి తను కూడా పరిగెత్తించి ముఖానికి పసుపు రాస్తాడు. ఇంకా పసుపుని తప్పించుకునే సమయంలో దేవుళ్ళ మీద వేసే దండలు, పూలదండలు వీళ్ళిద్దరి మెడలో పడతాయి. వీళ్ళిద్దరి మెడలో పడంగానే పంతులు గారు ఇంకా అక్కడ ఉన్న బలరాము వీళ్ళందరూ చూసి ఆశ్చర్యపోతారు. అదేంటి దండ, శ్రీరాముల వారి దండ వీళ్ళిద్దరి మెడలో పడింది అంటే వీళ్ళిద్దరికీ పెళ్ళి అయినట్టే లెక్క అని చెప్పి, నిజంగా మరి వీళ్ళిద్దరికి ఇష్టం లేదని చెప్తుంది అపూర్వ అని చెప్పి అనుకుంటాడు జానకి రామయ్య. ఇంకా వెంటనే గగన్ భూమి సర్దుకుని ఆ దండని తీసి ఇంకా తీసేస్తుంటే పంతులు గారు వస్తారు. ఏంటమ్మా మీ ఇద్దరూ ఏ జన్మ బంధము ఈ దండతో ముడిపడింది, మీ ఇద్దరికీ శీఘ్రంగా పెళ్లి జరిగిపోతుంది అని చెప్పేసి దండ తీసుకుని వెళ్ళిపోతాడు. ఏంటో పంతులు గారు ఓ చెప్పేస్తూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా దులిపేసుకుని గగన్ వైపుకి భూమి ఒకవైపుకి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇందు వాళ్ళ అన్నయ్య చెర్రీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందిరా. అసలు సీతారాముల కళ్యాణంలో భూమిని నిన్ను ఊహించుకుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎంతైనా భూమి నాకు వదినవుతుంది కదా, సొంత మామయ్య కూతురు, నువ్వు చేసుకుంటే బాగుండని ఎన్నో కలలు కన్నానురా, కానీ ఏంట్రా ఇలా జరుగుతుంది అని చెప్పి అనగానే ఇంకా ఈ రోజుతో నువ్వు ఆ కలలన్నిటికీ పులి స్టాప్ పెట్టవే ఇందు. ఎందుకంటే భూమిని పదే పదే మనం ఇబ్బంది పెట్టకూడదు. ఒక మాట చెప్పనా, నిజంగానే ఇప్పుడు గగనన్నయ్య నేను భూమిని ఇష్టపడ్డాం, కానీ నాకే దక్కాలని నువ్వు కోరుకుంటున్నావు, అన్నయ్యకి దక్కాలని నేను కోరుకుంటున్నాను. కానీ నేను కోరుకున్న దాంట్లోనే న్యాయం ఉంది తెలుసా. ఎందుకో తెలుసా, అసలు భూమి మనసులో ఎవరున్నారు అనగానే భూమి మనసులో గగనన్నయ్య ఉన్నాడు. మరి వాళ్ళిద్దరూ ఒకరి మనసులో ఒకరున్నప్పుడు వాళ్ళిద్దరు సొంతం అవటమే కరెక్ట్ కదే. నేను ఒకవైపు నుంచే నాణానికి ఒకవైపు నేనున్నాను, రెండో వైపు భూమి లేదు. ఇది జీవితాంతం ఇలాగే ఉంటుంది. ఇద్దరు మనసులు కలిస్తేనే ప్రేమ, కాబట్టి మాది ప్రేమ కాదు ఇందు అని చెప్పి అనగానే చాలా బాగా చెప్పావన్నయ్య, కానీ నిన్ను చూస్తుంటే జాలేస్తుందిరా అని చెప్పి అనగానే నువ్వు ఇంకా ఇవన్నీ వదిలేసి అని చెప్పేసి గబాగబా అక్కడి నుంచి లేచి ఇంకా వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అక్కడ ఇందు ఎన్ని ఫోన్లు చేస్తుందో. సరే ఇక్కడ ఓ పక్కన మీరాకి ఫోన్ చేస్తుంది, ఓ పక్కన చెర్రీకి ఫోన్ చేస్తుంది. ఎవరు ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయకపోతే చాలా బాధపడుతుంది. ఇదేంటి ఎక్కడికి వెళ్ళారు, పండగ పూట మా ఇంట్లో మా వారు లేరు, పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఆ విషయం చెప్దాము అంటే అమ్మా నాన్న ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎప్పుడు నన్ను చిన్న చూపే చూస్తారు అని చెప్పేసి పాపం ఇందు బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన నైని వంశీని ఇంటరాగేట్ చేస్తూ ఉంటుంది.
ఇంకా చూడు వంశీ, అసలు ఎందుకు నువ్వు గెస్ట్ హౌస్కి వెళ్ళాల్సి వచ్చింది? గెస్ట్ హౌస్లో ఆ రాత్రి ఏం జరిగింది అంతా నీకు తెలిసిందంతా చెప్పకపోతే మా థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సి వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా చెప్తావు. కాబట్టి ముందే నిజాలన్నీ కక్కితే బాగుంటుంది. కొంతవరకు నీకు కేసులో ఉన్న ఇది తగ్గుతుంది అని చెప్పి అనగానే, నేనేం వెళ్ళలేదు మేడం, నేను వెళ్ళలేదని చెప్పి బుకా ఇస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే కాలర్ పట్టుకుని, ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, నీ ఫోన్ కాల్స్ అవన్నీ ట్రాపింగ్లో చేస్తుంటే నువ్వు ఆ అమ్మాయికి బ్యాగ్ కూడా ఇస్తున్నావు, నువ్వు ఎంత డబ్బు కొట్టేశావో ఇంట్లో వాళ్ళ దగ్గర, ఇవన్నీ మీ నాన్నగారికి అన్నీ ముందు పెడతావు, ముందు నిజాలు కక్కు అని చెప్పి అనగానే, చెప్తాను మేడం చెప్తాను అని చెప్పేసి అనగానే, చెప్పు ఆ రోజు రాత్రి అని చెప్పేసి మొదలు పెడతాడు. ఇంకా అసలు నీకు శరత్చంద్ర గారి మీద అంత చంపాలనేంత కోపం ఎందుకు వచ్చింది అని చెప్పి అడగంగానే, మరి దీని అంతటికీ కారణం నా గర్ల్ ఫ్రెండ్ దీప అని చెప్పేసి అంటాడు. దీపనా? తనకి ఈ కేసుకి సంబంధం ఏంటి? యాక్చువల్గా తనే ఈ కేసుని మలుపు తిప్పింది మేడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా తనకు సంబంధించిన విషయాలన్నీ కూడా నయనితో చెప్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ దేవుడు చేసే పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేస్తూ ఉంటాడు. ఇంకా భూమి కూడా ఒకవైపున ఆడవాళ్ళంతా ఒకవైపు, మగవాళ్ళంతా ఒకవైపు పందిరికి ఏర్పాటు చేస్తారు. ఇంకా దేవుడి కళ్యాణానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉండగా అప్పుడే ఇంకా రామ ఒక తాలిబొట్టును తీసుకొచ్చి జానకికి ఇస్తుంది. జానకి ఆ తాలిబొట్టును తీసుకుని నేను ఇస్తాను గగన్కి అని చెప్పేసి అంటుంది. చూడండమ్మా, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. వాడికి కొంచెం అనుమానం వచ్చినా వాడు వద్దంటాడు అనగానే, మీరు ఎందుకు కంగారు పడతారు, నేను చేపిస్తాను కదా అని చెప్పి జానకి అంటుంది. ఇంకా వెంటనే కొంగులో పెట్టుకుని అక్కడ గగన్ వెళ్తూ ఉంటే, బాబు గగన్ అని చెప్పి పిలుస్తుంది. ఏంటి ఆంటీ అనగానే, చిన్న పని చేసి పెడతావా అని చెప్పి అంటుంది. చెప్పండి ఆంటీ. ఈ తాళిబొట్టు తీసుకెళ్ళి ఆ పంతులు గారికి ఇవ్వయ్యా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఆ తాళిబొట్టు తీసుకుంటాడు. కానీ లెక్క ప్రకారం అది మ్యాజిక్ తాళిబొట్టు కదా, తన చేతిలో ఉంటే తన మనసుకి ఎవరైతే నచ్చుతారో వాళ్ళ మెడలో వేసేలాంటిది మరి రామ ప్లాన్ చేసి ఇచ్చింది కదా. వెంటనే గగన్ మెస్మరైజ్ అవుతాడు. ఇంకా వెంటనే ఆ తాళిని తీసుకెళ్తూ ఉండగా నిజంగా భూమియే పంతులు గారిలాగా అనిపించి భూమికి ఇవ్వాలని పంతులు గారికి ఇవ్వడానికి వెళ్ళిన గగన్ ఆ తాళిబొట్టు నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ భూమి వైపు వెళ్తుంటే దూరంలో ఉన్న అపూర్వ, నక్షత్ర వీళ్ళందరూ ఇదేంటి పచ్చని పందిట్లో స్వాముల వారి కళ్యాణం జరుగుతుంటే తాళిబొట్టు తీసుకెళ్లి భూమి మెడలో వేస్తున్నాడేంటి అని అందరూ ఉత్కంఠగా చూస్తూ ఉంటారు. ఇంకా బాజా భజంత్రీల మధ్య మరి అంగరంగ వైభవంగా జరుగుతున్న సీతారాముల కళ్యాణం మధ్యలో ఆ తాలిబొట్టును తీసుకెళ్ళి భూమి మెడలో వేసేసరికి భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా భజంత్రీలు మోగుతూ ఉంటాయి. గగన్ వేసిన తర్వాత అందరూ అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇంకా శారద, కృష్ణప్రసాద్, చెర్రీ వీళ్ళంతా ఆనందంగా చుట్టూ చేరిపోతారు. ఏంటన్నయ్యా ఇంత పని చేసావేంటి అనగానే, ఏం చేశానురా, భూమి మెడలో తాళి కట్టావు కదా అనగానే, ఏంటి భూమి మెడలో తాళి కట్టానా అనగానే పరిగెత్తుకుంటూ అక్కడికి నక్షత్రం వస్తుంది. ఏంటి బావా ఇన్ని సంవత్సరాలు నీకోసం నిరీక్షణ చేస్తుంటే ఈ భూమి మెడలో తాళి కడతావా? అయినా ఇది పెళ్ళా, తీసేవే తీసేయ్ అని చెప్పి తాళిని తీసేవా అని చెప్పి బాగా కోపంగా అరుస్తూ ఉంటుంది నక్షత్ర. లేకపోతే చచ్చిపోతాను, ఇక్కడే దూకి చచ్చిపోతాను అని చెప్పేసి అనగానే శారద పరిగెత్తుకుంటూ వచ్చి ఈ చెంప మీద చెళ్ళు మనిపించి, ఏంటే చచ్చిపోతావా, చచ్చిపో అని చెప్పేసి అంటుంది. ఎవరిని బెదిరిస్తావు, అయినా నీకేంటి సంబంధం, నా కొడుకు భూమి మెడలో తాళి కట్టాడు, అది పెళ్ళా పెళ్ళి కాదన్నది మేము నిర్ణయించుకుంటాం, మధ్యలో నువ్వెవరు, నీకేంటి సంబంధం అని చెప్పి అనగానే ఒక్కసారిగా మీరా ఆశ్చర్యపోతుంది. శారద ఎప్పుడూ అలా ప్రవర్తించలేదు, ఎవరిని పన్నెత్తు మాట కూడా అనలేదు. అలాంటిది నక్షత్రని కొట్టింది అంటే మరి అక్కడ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందని ఆలోచించుకుని వెంటనే అపూర్వ, ఏయ్ శారదా, నీకెంత ధైర్యం, నా కూతుర్నే కొడతావా? కొడతాను, అడ్డొస్తే ఎవరినైనా కొడతాను, నా కొడుకు విషయంలో కావాలని రచ్చ చేస్తే నిన్ను కూడా కొడతాను అని చెప్పి అనగానే, చూసావా చూసావా అన్నయ్య గారు ఎలా మాట్లాడుతుందో, చూడటానికి నంగనాచులాగా అసలు ఏమి ఎరగనిలాగా ఉంటుంది, ఇప్పుడేమో అందరి ముందు నా కూతుర్ని కొట్టింది, అరిస్తే నన్ను కూడా కొడతాను అంటుంది, ఏంటండి చూసి మీరు ఎవరు అడగరా అనగానే, చూడండి అపూర్వ గారు మీరు పక్కకు తప్పుకోండి, ఒక విషయం నేను భూమితో మాట్లాడాలి అనగానే, ఏంటి మాట్లాడేది, ఆ భూమికి ఇష్టం లేదు, ఈ గగన్కి ఇష్టం లేదు, కావాలనే ఇదంతా ఈ కృష్ణప్రసాద్ ఆడిన నాటకం అనగానే, మీరు ఆగండి నేను మాట్లాడతాను అని చెప్పి భూమి దగ్గరకు వచ్చి ఇంకా జానకిరామయ్య, అమ్మ భూమి, ఇప్పుడు గగన్ నీకు మెడలో తాళి వేశాడు, నీకు ఇష్టమేనా అని చెప్పి అనగానే నాకు ఇష్టమే అని చెప్పేసి అంటుంది. నీకు ఇష్టపూర్వకంగానే చేయించుకున్నావా అంటే నాకు ఇష్టమే అని చెప్తుంది. ఇంకా గగన్కి మాత్రం మరి శరత్చంద్ర గారి కూతురు అవటం వలన మెడలో తాళి కట్టడం ఏమాత్రం ఇష్టం లేదు. తను ఎందుకు కట్టాడో తనకే తెలియదు. అదంతా అసలు జరిగిపోయిన విషయం తెలుసుకుంటేనే కంగు తిన్నట్టు అనిపిస్తుంది. వెంటనే ఇంకా బలరామయ్య అడగంగానే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా అప్పుడు బలరామయ్య, ఇష్టం లేకుండానే తన మెడలో ఎలా తాళి కట్టావయ్యా అని చెప్పి అనగానే, తెలీదు, తెలీదనడానికి నువ్వేం చిన్నవాడివి కాదు, కావాలని డ్రామాలాడకు, ఈ దైవ సన్నిధిలో మూడు ముళ్ళు అమ్మాయి మెడలో కట్టావంటే అది పెళ్ళే అని అర్థం అని చెప్పేసి అనగానే ఇంకా శారద, అరే గగన్ ఏం మాట్లాడుతున్నావురా, నీ మూలన భూమి జీవితం పోగొట్టుకోవాలా? ఈ ఊరి సమక్షంలో భూమి మెడలో తాళి కట్టడం కొన్ని వేల మంది చూశారు. ఇప్పుడు తనకి నీకు పెళ్ళయింది, మీ ఇద్దరు దంపతులు అంటారు. నాకు తెలీదు, నేను కట్టలేదని చెప్పి అనకూడదు అని చెప్పి అనగానే, ఏంటోనమ్మా ఈ గుడికి ఎందుకు వచ్చానో ఏం జరిగిందో నాకేం అంతుపట్టడం లేదు అని చెప్పేసి ఇంకా అక్కడే ఇంకా భూమిని తీసుకుని పక్క నుంచి రమ్మని చెప్పి అంటుంది శారద. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ వీళ్ళంతా ఆనందంగా ఉంటారు. చెర్రీ మాత్రం కన్నీళ్ళు పెట్టుకుంటాడు. కానీ ఒక అందుకు అన్నయ్యకి మేలే జరిగింది అనుకుంటాడు. ఇంకా ఊర్లో వాళ్ళంతా ఇంకా అయినా ఊహించని విధంగా అసలు వాళ్ళిద్దరికీ పెళ్లి జరగడం ఏంటి, అదంతా దైవ నిర్ణయం, దైవమే అలా చేసి ఉండొచ్చేమో కదా అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ రాముల వారి కళ్యాణం అయిపోయిన తర్వాత పానకం, చలివిడి, వడపప్పుని నైవేద్యంగా అందరికీ పంచుతూ ఉంటారు. ఇంకా గగన్ దగ్గరకు వచ్చి కూడా పానకం ఇచ్చి చలివిడి వడపప్పు ఇవ్వంగానే పంతులు గారు, చూడయ్యా నువ్వు తిన్న తర్వాత సగభాగం నీ భార్యకి పెట్టాలి, ఇవ్వు అని చెప్పి అనగానే ఇంకా గగన్ కోపంతో కొంచెం తాగి భూమికి ఇస్తాడు. భూమి దాన్ని చాలా ఆనందంగా స్వీకరిస్తుంది. ఇంకా వెంటనే మీరా వచ్చి, అమ్మా భూమి, ఇదంతా మోసం, నీకు ఇష్టం లేదు కదా చెప్పు, ఒకవేళ మా అన్నయ్య స్పృహలోకి వస్తే ఈ పెళ్ళి మా అన్నయ్యకి ఇష్టం ఉండదు అని చెప్పి అంటుంది. ఇంకా అత్తయ్య నేను మా నాన్నని సర్దిపుచ్చుకుంటాను, మీరు ఈ విషయంలో ఏం మాట్లాడకండి అత్తయ్య అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకేమనకుండా ఇంకా అందరూ కళ్యాణం అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు ఊరి నుంచి బయలుదేరాలి. ఇంకా టైం అవుతుంది. భూమి రాముల వారి సన్నిధి దగ్గరే కూర్చుంటుంది. గగన్ మాత్రం కోపంగానే ఉంటాడు. ఇంకా శారద, పూర్ణి అందరూ కూడా ఊరి నుంచి బయలుదేరే సమయం రాగానే ఇంకా శారద చూస్తూ ఉంటుంది భూమిని తీసుకొస్తాడేమోనని. భూమిని తీసుకురాకుండా గగన్ ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాడు. అరే గగన్, నువ్వు చేస్తున్నది తప్పు, ఇప్పుడు భూమి నీ భార్య, చేయి పట్టుకుని తీసుకురావాలి అని చెప్పి అనగానే ఇంకా దగ్గరికి వెళ్ళి భూమి బయలుదేరు అని చెప్పి అనగానే, సార్ నన్నేనా రమ్మన్నారు, అమ్మో వస్తున్నాను అని చెప్పేసి గబగబా వస్తుంది. రావడంతోనే ఇంకా అత్తయ్య ఎక్కడ కూర్చోవాలి అని చెప్పి అడుగుతుంది. ఎక్కడేంటమ్మా, ఫ్రంట్ సీట్లో వచ్చి కూర్చో, మేము వెనకాల కూర్చుంటాం అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ పక్క సీట్లోనే కూర్చుని ఊరికి ఇంకా బయలుదేరిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ, నక్షత్ర ఇంకా మీరా వీళ్ళంతా గుడిలోనే ఉంటారు. అసలు ఏంటిది ఇలా జరిగిందేంటి, ఈ కళ్యాణం నా చావుకొచ్చింది అనగానే నక్షత్ర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బావని నేను చేసుకోకపోతే చచ్చిపోతాను మమ్మీ, ఆ భూమితో జరగడానికే వీల్లేదు, అది అసలు బావ ఇష్టపూర్వకంగా చేసిన పెళ్ళే కాదు అని చెప్పేసి చిందులు తొక్కుతూ ఉంటుంది. ఏయ్ పద ఇంటికి వెళ్దాం, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, ఇక్కడ అందరూ చూస్తున్నారు అని చెప్పి అనగానే, చోటు ఏంటి మమ్మీ, నువ్వు నాకు మాట ఇచ్చావు బావతో పెళ్లి చేస్తానని, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అనగానే, ఇక్కడ ఏం మాట్లాడదు నక్షత్ర, బాగుండదు అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా బయలుదేరిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా బలరాం గారు జానకమ్మ ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఇవాళ కళ్యాణం అయిపోయింది, వాళ్ళు అర్జెంటుగా వెళ్ళాలని వెళ్తున్నారు, కానీ అన్నదాన కార్యక్రమం ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమాలకి ఎలాగైనా సరే గగన్ని భూమిని ఇద్దరు నవదంపతులుగా ఇక్కడ వచ్చి కూర్చోమని చెప్పి చెప్పాలి, వాళ్ళు వెళ్ళినా రమ్మని చెప్పాలి, ఫోన్లో చెప్పు జానకి అనగానే జానకి చెప్తుంది, చూడండి ఈ విషయంలో ఆ అబ్బాయిదేం తప్పు లేదండి అని చెప్పేసి అంటుంది. ఇంకా దారి పొడుగునా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే భూమి ఇంకా తల వంచుకుని అలాగే కూర్చుంటుంది. ఎప్పుడు గలగల మాట్లాడే భూమి సైలెంట్ అయిపోతుంది. ఇంకా పూర్ణి శారద సైలెంట్గా కూర్చుంటారు. గగన్ కూడా సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇంటికి రాగానే దిగి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా పూర్ణి శారద ముందుగానే దిగి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తారు. అరే గగన్ లోపలికి రాకురా అని చెప్పేసి అంటుంది. ఏమైంది అనగానే, ముందు ఇప్పుడు మీ ఇద్దరికీ భార్యాభర్తలు కాబట్టి ఇద్దరు ఒకేసారి ఇంట్లో అడుగు పెట్టాలి అనగానే, ఈ ఫార్మాలిటీస్ ఏమి నాకు చెప్పకమ్మా అనగానే, నువ్వు వద్దన్నా అవునన్నా కాదన్నా పెళ్ళి పెళ్ళేరా అని చెప్పేసి వెళ్ళి హారతి కర్పూరం వెలిగించి పూర్ణితో హారతి ఇప్పిస్తుంది. ఇంకా భూమిని గగన్ని లోపలికి రమ్మని ఆహ్వానిస్తారు. ఇంకా రావడంతోనే గగన్ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. భూమి కిందనే కూర్చుని ఇంకా బాధగా చూస్తూ ఉంటుంది. ఏంటంటే ఇలా జరిగింది, నాన్నతో గగన్ గారిని ఒప్పించి నేను భారీగా నా ఎంతో కలలు కన్నాను నా వివాహం కోసం, కానీ ఇలా అకస్మాత్తుగా గుడిలోని నా మెడలో తాళి కట్టి గగన్ గారు ఇలా చేశారేంటి, చూడు భూమి నీకు బాధగా ఉందా అని చెప్పి అడుగుతుంది. బాధ అంటే నాన్నగారు వచ్చిన తర్వాత ఏంటమ్మా భూమి, నాకు చెప్పకుండా నువ్వు పెళ్లి చేసుకుంటావా అని చెప్పి నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్తానా ఆంటీ? నాన్నకి నేను ఎలా ఎదురుపడతాను? ఇప్పుడు నాన్న స్పృహలోకి వచ్చిన తర్వాత నేనే నీ కూతుర్ని నాన్న అని చెప్పి నాన్నకి చెప్పాలనుకునే సమయంలో, అవును నేను కోమాలో ఉన్నప్పుడే నువ్వు పెళ్లి చేసేసుకున్నావు అని చెప్పి నన్ను నిందిస్తే నిన్ను తల ఎక్కడ పెట్టుకోవాలా ఆంటీ అని చెప్పేసి బాధపడుతుంది. చూడమ్మా, అది దైవ నిర్ణయం, నువ్వు కావాలని చేసుకోలేదు, అలా అని గగన్ కూడా ఇష్టపడి చేసుకోలేదు, అలా జరిగిపోయిందంతే అని చెప్పేసి అంటుంది. అని చెప్పి అనగానే, అదేముండదమ్మా, నువ్వు ఆయన కూతురివి, రక్తం పంచుకు పుట్టిన బిడ్డవని తెలిసిన తర్వాత నీ మీద కోపమంతా పటాపంచలైపోతుంది భూమి, నువ్వేం బాధపడకు అని చెప్పి గగన్ని నిన్ను సాదరంగా ఆహ్వానిస్తారు. అంతేనంటారా ఆంటీ అని చెప్పి అంటుంది. ఇంకా హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంటికి వెళ్ళిన అపూర్వ నక్షత్ర తన రూమ్కి వెళ్ళి అన్నీ పగలకొట్టేస్తూ ఉంటుంది నక్షత్ర. ఇంకా బేబీ బేబీ ఆగు బేబీ ఆగు అని చెప్పేసి, ఆగేదేంటి, ఇంకా నేను బతకలేను, బతకను కూడా, నా కళ్ళ ముందే ఆ భూమి నా బావని ఎగరేసుకుని వెళ్ళిపోతే నేను చూస్తూ ఊరుకోవాలా అని చెప్పేసి అంటుంది. చూడు బేబీ, మన అవకాశం మనం వచ్చేంత వరకు కాచుకు చూడాలి, వచ్చిన తర్వాత ఎలా ప్రవర్తించాలో నేను చెప్తాను. ఇప్పుడు వాళ్ళిద్దరికీ మెడలో తాలిబొట్టు మాత్రమే పడింది, అది పెళ్ళిగా ఎన్ని రోజులు కొనసాగుతుంది నేను నీకు చెప్తాను కదా అని చెప్పి కూతుర్ని కాపాడుకోవడం కోసం మరి దొంగగా ప్లాన్ చెప్తుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన అపూర్వ శరత్చంద్ర గారి దగ్గరకు వచ్చి బోరున ఏడుస్తూ, బావా నిన్ను మోసం చేసింది బావా, నీ కూతురు, నీ కూతురని చెప్పుకుంటూ ఆ గగన్ గారు నీకు ఎవరైతే ఇష్టం లేదో వాడినే పెళ్లి చేసుకుని నీకు దూరంగా వెళ్ళిపోయింది నీ కూతురు అని చెప్పేసి స్పృహలోకి వచ్చిన తర్వాత నువ్వు ఆ భూమిని శాశ్వతంగా దూరం చెయ్యి, ఎందుకంటే నీకు ఇష్టం లేని నీ శత్రువుని పెళ్లి చేసుకుంది అని చెప్పేసి బోలెడని మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర అలా చూస్తూ ఉన్నట్టుగానే ఉంటుంది, అలా కోమాలోనే ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా నేనేంటి అలా చేశాను, అసలు నాకేమైంది, ఎందుకు ఆ క్షణంలో అలా ప్రవర్తించాను అని చెప్పేసి చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా భూమిని శరత్చంద్ర గారి కూతురుగానే భావించి తనని దూరంగానే ఉన్నాను, కానీ తన మెడలో నేనే వెళ్ళి తాళి కట్టాను అని చెప్పేసి ఏం జరుగుతుందో ఏమి తెలియక కొంచెంసేపు ఆలోచనలు పడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో మీరా కృష్ణప్రసాద్ని పట్టుకుని తిడుతూ ఉంటుంది. ఏంటండి మీరు ఎదిగొచ్చిన కొడుకున్నాడే, ఆ కొడుకుకి భూమికిచ్చి పెళ్లి చేద్దామని అంటుంది అని మీకు అసలు ఆలోచనే లేదా? ఆ భూమిని మెడలో తాళి కట్టి బయటికి పంపించేశారు నా మేనకోడల్ని అని చెప్పి అనగానే, చూడు మీరా, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో మాట్లాడకు, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారని నీకు తెలుసు, ఇప్పుడు చెర్రిన్తో ఎలా చేస్తావు నువ్వు అని చెప్పేసి నీకు నాకు జరిగినట్టే ఉంటుంది పెళ్ళి శారదతో అయిపోయిన తర్వాత అని చెప్పి అనగానే, అవును మరి శారద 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 శారదనే మీకు దేవత అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాదు, చూడు నువ్వు భూమి విషయంలో ఎటువంటి విధంగా మాట్లాడకు, రేపు మీ అన్నయ్య స్పృహలోకి వచ్చిన తర్వాత భూమి కూతురని తెలిసిన తర్వాత తనని సాదరంగా తీసుకొస్తాడు అని చెప్పి, అవునండి అన్నయ్యకి ఎప్పుడు స్పృహ వస్తుందా అని చూస్తున్నాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు మార్నింగే భూమి తన రూమ్లో ఉండగా మరి శారద వచ్చి వెంటనే వచ్చి ఇంటి దేవుడి మందిరంలో దీపం పెట్టమని చెప్పి చెప్తుంది. ఇంకా భూమి శుభ్రంగా తలంటి స్నానం చేసుకుని తలకి గుడ్డ చుట్టుకుని ఇంకా వస్తూ ఉంటే గగన్ చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే తను ఒకవైపున అలా చూస్తూ ఉండిపోతాడు. భూమి ఏంటి కొత్తగా కనిపిస్తుంది, పెళ్ళైన తర్వాత ఒక రకంగా ఉంది అని చెప్పేసి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా వెంటనే భూమి ఒక్క నిమిషం తప్పుకుంటారా అని చెప్పి అంటుంది. అయ్యో అని చెప్పి పక్కకు తప్పుకుంటాడు. ఇంకా గబగబా దిగుతూ ఉంటుంది. ఇంకా శారద కూడా గగన్ దగ్గరికి వచ్చి, అరే గగన్ నువ్వు కూడా స్నానం చేసుకుని కిందకి రారా, హారతి ఇవ్వాలి అని చెప్పేసి అనగానే సరేనమ్మా అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయ్యి కిందకు వస్తాడు. భూమి దేవుడి గుడిలో దీపం పెట్టి హారతి వెలిగించి ఇంకా గగన్కి శారదకి వీళ్ళందరికీ ఇస్తుంది. వెంటనే శారద పాయసం తీసుకొచ్చి మరి గగన్కి భూమికి తినిపిస్తుంది. ఇంకా భూమి తిన్న తర్వాత మనసులో గగన్ని చేసుకున్నందుకు సంతోషమే, కానీ రేపటి రోజున నాన్నగారి స్పృహలోకి వస్తే ఎలా ఉంటుందానని అదొక ఆలోచన ఆలోచిస్తూ ఉంటుంది. ఏ భూమి ఏంటి ఆలోచిస్తున్నావు అనగానే, అత్తయ్య నేను వెళ్ళి వంట చేస్తాను అంటే, అదేం కుదరదమ్మా, 16 రోజుల వరకు వంట చేయకూడదు తెలుసా నీకు అంటే, ఏంటంటే కాళ్ళు చేతులు కట్టుకుని కూర్చోమంటారా అనగానే, చూడండి మీరు ఆగండి అని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా భూమి గగన్ వంక కొరకొర చూస్తూ ఉంటుంది. ఇంకా శారద వంటింట్లోకి వెళ్తుంది. ఇంకా దారి పొడుగునా డ్రైవ్ చేసి.